సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే పన్నెండు మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు. సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాశులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది రాశిత్రయ సంచారం అంటారు. అంటే కొంత భాగం పద్నాలుగు మే వరకు వృషభ రాశిలో సంచరించాడు. పద్నాలుగు మే నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. పద్దెనిమిది అక్టోబర్ నుండి మళ్ళీ ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం వక్రగతిని పొంది మళ్ళీ మిథున రాశిలోకి వస్తున్నాడు. మళ్ళీ తదనంతరం రుజుమార్గంలోకి వచ్చి మళ్ళీ పయనిస్తున్నాడు. అంటే ఓవరాల్గా మనం చూసినట్టయితే విశ్వావసునామ సంవత్సరంలో మూడు రాశులలో వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, ఈ మూడు రాశులలో సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఈ రాశిత్రయ సంచారము గోచార రీత్యా అంటే ఓవరాల్గా మనం ప్రపంచవ్యాప్తంగా ఈ మూడు రాశులలో సంచరించడం అనేటువంటిది అనర్థకమే. అంటే అనూహ్యమైనటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా సంభవించే అవకాశాలు చాలా ఉంటాయి, నూటికి నూరు శాతము ఉంటాయి. కనుక ఈ సంవత్సరంలో ఈ రాశిత్రయ సంచారం మూలకంగా మూడు రాశులలో సంచరించడం మూలకంగా దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరగడము, అనర్థాలు జరగడము, రాజకీయంగా ఇబ్బందులను ఎదుర్కోవడము, ఆర్థిక పరిస్థితులు, దేశంలో ఊహించనటువంటి సంఘటనలు, తుఫానులు, వర్షాలు, ఇలాంటివి ఎన్నెన్నో అనర్థాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అది మనం ప్రత్యక్షంగా ఈ సంవత్సరం కూడాను చూస్తూనే ఉన్నాం. ప్రచం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల మధ్యన యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రహణాలు, వాటి మూలకంగా సంభవించేటువంటి అనర్థాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. అయితే సరే, మనం ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి విషయం చెప్పాను. ఇప్పుడు వ్యక్తిగతంగా పర్సనల్గా మనకు ఈ గ్రహస్థితి పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గనక ఈ కర్కాటక రాశిలో సంచారం అనేటువంటిది ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని విశ్లేషించి మీకు రాశి వారీగా చెప్తాను. కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి అంటే కర్కాటక రాశి జాతకులకు ఈ సంవత్సరము పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు మధ్యకాలంలో కర్కాటక రాశిలోని గురు గ్రహము సంచరిస్తుంది. అంటే ఈ నలభై ఏడు రోజులు ఈ కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది ఈ గురువు యొక్క ప్రభావము అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. జన్మస్థానంలో సంచరించడము గోచార రీత్యా ప్రతికూలం. అయితే కర్కాటక రాశి గురుగ్రహానికి ఉచ్చస్థానం అవుతుంది. పునర్వసు నక్షత్రంలో సంచరిస్తున్నాడు, స్వనక్షత్రంలో సంచరిస్తున్నాడు. కనుక సహజంగా ఉచ్చస్థానంలో ఉన్నటువంటి గ్రహ, స్వనక్షత్రంలో సంచరిస్తున్నటువంటి గ్రహ శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అయితే గోచార రీత్యా జన్మస్థానం గనక కొంత ప్రతికూలత ఉంది. అయితే దీని మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం చూసినట్టయితే, ఉద్యోగస్తుల విషయం ఆలోచించినట్టయితే పని భారం పెరగడం మూలకంగా కొంత మానసికంగా ఇబ్బందులకు గురి అవుతారు. తద్వారా హైఅప్స్తో కానివ్వండి, తోటి ఉద్యోగులతో కానివ్వండి మనస్పర్ధలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఉద్యోగంలో మార్పులు, ట్రాన్స్ఫర్స్ అంటే అనానుకూల ప్రాంతాలకు బదిలీలు ఇలాంటివి సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆఫీసులో ముఖ్యంగా ఉద్యోగస్తులకు క్లయింట్స్తో కానీ, సహ ఉద్యోగులతో కానీ, అధికారులతో కానీ మనస్పర్ధలు, కలహాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. దానికి తోడు వృధా ఖర్చులు కూడాను బాగా కనబడుతున్నాయి. నలుగురితో అనవసరమైనటువంటి శత్రుత్వాలు పెరిగే సూచనలు కనుక మీరు కొంత జాగ్రత్తగా మాట్లాడడము, జాగ్రత్తగా పనులు చేసుకోవడము, ఓవర్ ఎక్స్పెక్టేషన్లోకి పోకుండా మనము జాగ్రత్త వహించినట్టయితే ఈ శత్రుత్వాల నుండి కొంత దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారస్తుల విషయం ఆలోచించినట్టయితే వ్యాపార నిమిత్తమై దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఒక ఊర్లో ఉంటూ వ్యాపారం చేస్తున్నటువంటి వారికి వేరే ఊర్లోకి వెళ్ళి వేరే స్థలం తీసుకొని వ్యాపారం చేయవలసినటువంటి స్థితి ఏర్పడుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే మనం చేస్తున్నటువంటి చోట మనకు వ్యాపారం కలిసి రాకపోవడం మూలకంగా ఆ ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి వెళ్ళడం అనేటువంటిది ఇక్కడ మనకు కనబడుతుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఏ ప్రాంతంలో ఉన్నా ఏ వ్యాపారం చేస్తున్నా కూడాను పనిలో నిమగ్నమై చేయడం అనేటువంటిది చాలా ముఖ్యం. కాబట్టి దానిపై మనస్సు నిలపండి. ప్రతి విషయంలోనూ ఒక ఆసిలేటింగ్ పొజిషన్ ఉంటుంది. అంటే సందిగ్ధత, డిసిషన్ మేకింగ్ లోపల మీకు చాలా ప్రాబ్లం కనబడుతుంది జన్మస్థానంలో గురువు ఉన్నప్పుడు. కాబట్టి మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. పనుల్లో ఆటంకాలు బాగా కనబడుతున్నాయి. ఆటంకాల మూలకంగా మీరు తలపెట్టినటువంటి కార్యాలను సమయం లోపల మీరు పూర్తి చేయలేరు. తద్వారా మీకు ఆర్థికపరమైనటువంటి భారం పెరుగుతుంది, నష్టం వాటిల్లే అవకాశం కలుగు ఉంది. ఇక నలుగురిలో పూర్వం ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులకు కొంత భంగం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అన్నెసరీ విషయాలను ఆలోచించకుండా మీరు ఎంతవరకైతే అవసరమో అంతవరకే ఆలోచిస్తూ ముందుకు వెళ్ళండి. ఇక విద్యార్థులకు మట్టుకు కొంత అనుకూలంగానే ఉంది ఈ సమయం. ఉన్నత విద్యకై ప్రయత్నాలు చేయవచ్చును. భార్యా పిల్లలతో అనుకూలంగానే ఉంటారు. అయితే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకు ముఖ్యంగా ఈ జన్మస్థానంలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దాన్ని కట్ డౌన్ చేసుకోవడానికి మీరు ప్రణాళిక వేసుకొని ప్రారంభించడం చాలా మంచిది. అయితే ఈ నలభై ఏడు రోజులు గురువు ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. అది సహజంగా మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ గోచార రీత్యా ఏదైతే దుష్ప్రభావం ఉందో అది కొంతవరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ విశ్లేషణను జాగ్రత్తగా మీరు తెలుసుకొని వ్యక్తిగత జాతకాన్ని జోడించి, అంటే మీరు పుట్టినటువంటి సమయము, డేటు, నక్షత్రము వీటికి విభిన్నంగా కొంత ఈ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ వ్యక్తిగత జాతకాన్ని దీనికి అన్వయించుకొని మీరు ఫలితాలు చూసుకోవడం చాలా మంచిది.
గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా ఒకటి మూడు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు.
రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరము. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురు గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి. తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించ సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు.
ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.